హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడిప్పుడే అందిన వార్త, AP ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. AP ప్రజలందరికీ బంపర్ ఆఫర్ ఇచ్చింది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోలో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆస్తి పన్ను బకాయిలపై AP ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అధిక మొత్తంలో పెండింగ్లో ఉన్న ఆస్తి పన్ను బకాయిలపై దృష్టి పెట్టిన AP సర్కార్ అందులో భాగంగా ఆస్తి పన్ను బకాయిలపై వడ్డీ మాఫీ చేస్తూ నిర్ణయం తీసుకుంది. వన్ టైం సెటిల్మెంట్ విధానం ద్వారా బకాయిలు చెల్లించిన వారికి వడ్డీ మాఫీ చేస్తామని ప్రకటించింది. ఈ మేరకు AP municipal administrative department ఉత్తర్వులు జారీ చేసింది. AP ప్రభుత్వం అయితే AP ప్రజలందరికీ అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. సో వాళ్ళకి వడ్డీ మాఫీ చేసే బంపర్ ఆఫర్ అయితే ఇచ్చింది. సో ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.